హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి అరటి పువ్వుతో కర్రీ చేస్తున్నానండి. ఈ అరటి పువ్వు కర్రీ అనేది చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. షుగర్ కానీ, బీపీ, ఇంకా థైరాయిడ్, మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. రక్తహీనత కూడా తగ్గిస్తుంది అనమాట. చాలా మంచిది ఇది తినడం వల్ల. మనం సంవత్సరానికి ఒక్కసారి అయినా ఈ పువ్వుతో కర్రీ చేసుకొని తింటే చాలా మంచిది. ఇంకా నేను ఈ పువ్వు అయితే తీయటానికి ముందు చేతులకు కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే రాసుకొని ఇలా తీస్తున్నా. ఇదైతే మేము మా పాప ముందుగానే ఇలా ఓపెన్ చేసి పెట్టడం వల్ల కొంచెం బ్లాక్ అయిందనమాట ఈ పువ్వు అనేది. ఇంకా వాళ్ళు ఇలాంటివి కనిపించినప్పుడు ఆడుకుంటారు ఈ పూలతోటి, వీటితో అయితే. ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా బ్లాక్ అయిపోతాయి అన్నమాట. సో ఇవైతే ఇలా తీసుకోవాలి. కానీ ఇది మనం తీసేటప్పుడు కొంచెం ఇంకా ఎవరైనా హెల్ప్ చేస్తే మనకు త్వరగా అయిపోతుంది తీసుకోవడం, మనం ఇది క్లీన్ చేసుకోవడం ఇవే కొంచెం ఇలా బ్లాక్ అయిపోతుంది అనమాట. మనం కోకోనట్ ఆయిల్ రాసుకున్నా కూడా కొంచెం మనం పుదీనా చేతితో కట్ చేసినప్పుడు ఎలా బ్లాక్ అవుతుందో అలా బ్లాక్ అవుతుంది అనమాట. ఈ పూలైతే నేను మా ఊరు వెళ్ళినప్పుడు మా మరిది వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళటానికైతే ఇంకా ఊరికే వెళ్ళలేం కదా అని నేను రెండు తీసుకొచ్చుకున్నా. ఇంకా రెండు కూడా అన్నీ తీసి పెట్టుకున్నా నేను. ఒకటైతే కర్రీ చేసా, ఒకటైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట తీసి. ఇంకా ఇది ఒక పువ్వు తీస్తే ఇంత వచ్చిందనమాట. ఇది మొత్తం పెట్టినా కూడా బ్లాక్ అయిపోతుందని ఇంకా నేనైతే రెండు కూడా ఒకేసారి తీసుకుంటున్నా. ఇలా చేత్తో తీయటం కంటే ఇలా షాక్తో తీస్తే ఇంకా త్వరగా అవుతుంది కదా. ఇంకా ఈ జిడ్డు అనేది కూడా ఇంకా ఎక్కువగా అంటుకోకుండా ఉంటుంది. ఇవన్నీ మా పాప నైట్ నేను తీసుకొచ్చిన తర్వాత వెంటనే ఓపెన్ చేసిందనమాట మా పాప. అందుకోసం ఇవన్నీ ఇంకా ఫస్ట్ వచ్చే పూలన్నీ బ్లాక్ అయినాయి. ఇంక ఇవైతే నేను వాడలేదు. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి అక్కడ అరటి గెలలు కానీ, ఇంకా అరటి పువ్వులు ఉన్నాయి. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా పల్లెటూరు కదా, చూసేవాళ్ళకు ఏమనుకుంటారో అని చెప్పి నేనైతే అక్కడ వీడియో తీయలేదండి. ఇంకా ఇవి కొబ్బరి బొండాలు, సపోటాలు, చెర్రీ టమాటాలు అయితే ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి మా మరిది వాళ్ళ ఇంట్లో. కానీ వాళ్ళు కిడ్నీ ఖరాబ్ అవుతుందని చెప్పి చెర్రీ టమాటాలు అయితే వాడట్లేరంట. ఇంకా అన్నీ తీద్దామనుకున్నా కానీ ఇంకా వాళ్ళందరూ చూస్తే బాగుండదని తీయలేదు. ఇంకా రెండు కట్ చేసిన తర్వాత ఇన్ని పూలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇప్పుడు కర్రీ కోసం అయితే ఈ పువ్వులని లోపల ఉన్నది ఉంటుంది కదా, ఇలా తీసుకోవాలన్నమాట మనం. చూసారు కదా, ఇదైతే తీసేయాలంట. తీసేసి మనం కర్రీ చేసుకోవాలి. ఇదైతే తినొద్దని చెప్తారంట ఫస్ట్ నుంచి కూడా. ఇది ఎందుకో మరి తినొద్దంట. ఇది ఇది తీసిన తర్వాతే మనం ఇంకా ఎంత సన్నగా అయితే అంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ఇంకా మనం కట్ వండుకోవాలి కర్రీ. దీన్ని అయితే ముందుగా ఉడకపెట్టి వండాలి, అప్పుడే బాగుంటుంది.
సో ఇవన్నీ లోపల ఉన్నవన్నీ ఇంకా తీసుకొని ఒకేసారి అయితే కట్ చేసుకొని ఇంకా వాటర్లో అయితే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు రెండు వేసిన తర్వాత మనం వంకాయ కట్ చేసి ఎలా ఉప్పు నీళ్ళలో వేస్తామో ఇంకా ఈ అరటి పువ్వు కూడా అలాగే ఉప్పు నీళ్ళలో వేయాలన్నమాట. లేదంటే బ్లాక్ అయిపోతుంది ఇది. మనం కట్ చేసిన వెంటనే ఇంకా ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలి. చూసారు కదా, నేను కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు ఇవి రెండు వేసి ఇంకా దీంట్లో అయితే ఈ పువ్వు అనేది కట్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే నేను వేసేస్తున్నాను. నేను మరీ చిన్నగా అయితే ఏం కట్ చేయట్లేదనమాట, కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నా. ఎలాగో మనం ఉడికించిన తర్వాత వండుకుంటాం కదా అని చెప్పి. ఇవి మొత్తం కూడా ఇలాగే తీసుకోవాలన్న, మొత్తం ప్రతీది ఇలా తీయాలన్నమాట. అలాగే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, పక్కన ఎవరైనా ఇంకా తీసేవాళ్ళు ఉంటే త్వరగా అయిపోతుంది అనమాట. సో ఇవన్నీ ఇలా మునిగేంత వరకు వేసుకోవాలి ఈ పువ్వు. ఇంకా స్టవ్ పైన అయితే కొద్దిగా వాటర్ పెట్టి హీట్ అయిన తర్వాత దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసా. ఇంకా వేసి ఈ పువ్వు అనేది వాటర్లో వేసి ఉడికించుకొని వార్చుకున్నా. సో ఇప్పుడైతే మిక్సీ జార్లో కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టుకుంటున్నా. ఇంక ఇవి వార్చుకున్న తర్వాత ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇంకా పోపు గింజలు అవన్నీ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇదైతే చాలా మంచిదంట. రక్తహీనత ఉన్నోళ్ళు బాగా ఎక్కువగా తింటే మనకు మెడిసిన్తో అవసరం లేకుండా త్వరగా బ్లడ్ అనేది వచ్చేస్తుందంట. సో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని ఇవి కొద్దిగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలన్నమాట. దీంట్లో అయితే అసలు నేను సాల్ట్ ఏం వేయకుండా మిక్సీ పట్టాను. ఇంకా మనం ఉడికించుకునేటప్పుడు వేసాం కదా. ఇంకా ఇప్పుడైతే వార్చుకున్న ఈ అరటి పువ్వు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పువ్వు అనేది మనకు వంకాయలు కట్ చేసి వేస్తే ఎలా బ్లాక్ అవుతాయో వాటర్ అలా అయినాయి అన్నమాట. వాటర్ మొత్తం ఆ వాటర్ కూడా పడేయకుండా తాగితే చాలా మంచిదంట. సో నేనైతే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ముందుగా వేసాం కదా, కొంచెం చూసి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చితో కాకుండా మనం కారంతో కూడా చేసుకోవచ్చు, ఎండు కారంతో. కానీ నేనైతే ఇంకా ఇలా పచ్చిమిర్చితో చేస్తున్నాను అనమాట. ఇంక ఇది బాగా ఆయిల్లో అయితే ఉడికేంత వరకు ఉడికించుకొని కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదా దీన్ని, త్వరగానే అయిపోతుంది అన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో ఇది, చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్ అయితే. ఇంకా మీకు ఈ పచ్చిమిర్చి వద్దనుకుంటే ఎండు కారంతో కూడా చేసుకోవచ్చు, అప్పుడు కలర్ కొంచెం తేడా ఉంటుంది అనమాట, బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.